TSM6 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం ఫసల్ వాది గ్రామంలో టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పట్నం నిర్మలాదేవి మాణిక్యం స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా చివరి రోజున గ్రామంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి కత్తెర గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో సర్పంచ్ గా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, గ్రామంలో ప్రజలకు అండదండగా ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామని వారన్నారు. ఈ సందర్భంగా కత్తెర గుర్తుకు ఓటు వేసి పట్నం నిర్మలాదేవి మాణిక్యంను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, వార్డు సభ్యులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీనివాసరావు గారు, మిత్రులు గారు వచ్చారా?
आएगा भाई आएगा, जीतेगा भाई जीतेगा।
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నిర్మలమ్మ గారి
ప్రముఖులు, యువకులు, మహిళా తల్లులు, పెద్దలందరూ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందన తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రెస్, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు. ఇంతవరకు మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా చక్కటి ఉపన్యాసం, గ్రామంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి విషయాల్లో అనుభవజ్ఞులైనటువంటి పెద్దలు మా కాక సత్యనారాయణ గారు కూడా పూర్తిగా వివరించడం జరిగింది. అంతేకాకుండా వేదిక మీద ఉన్నటువంటి 10 మంది కాంటెస్టెడ్ గ్రామ పంచాయత్ మెంబర్సు, మిగతా గ్రామ పెద్దలు అందరికి కూడా నేను ఎప్పటికీ సదా రుణపడి ఉంటా. ఒకటే విషయం మీకు అర్థం చేసుకోవాలి. అత్యంత ఇంతకుముందు సత్యనారాయణ కాక చెప్పిండు, 23 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే 87వ సంవత్సరంలో సర్పంచ్కి పోటీ చేసే అవకాశం వచ్చింది నాకు. నేను పోటీ చేసిన. అప్పుడు సర్పంచ్కి పోటీ చేస్తే ఫసల్వాది, కులాబ్గూర్, సదాశివనగర్ కాలనీ 5 తాండాలు ఉన్నటువంటి ఆ రోజుల్లో ఒక వర్గం చిన్న పిల్లవాడు, ఒక టీ కొట్టులో టీ అమ్ముకునే వ్యక్తి ఈ పట్నం మాణిక్యంను గ్రామ సర్పంచ్గా ఎంపిక చేయడము నిజంగా ఆ రోజు నేను అదృష్టంగా భావిస్తా. టీ కొట్టులో టీ అమ్ముకునేటటువంటి పట్నం మాణిక్యం గ్రామానికి మొట్టమొదటిగా 87లో సర్పంచ్ కాంటెస్ట్ చేసే అవకాశం రావడం జరిగింది. ఆ తదనంతరం గ్రామంలో అనుకోని పరిస్థితుల్లో రాజకీయ కక్షలతో జరిగినటువంటి కొట్లాటల్లో పంచాయతీల్లో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి ఒకరు పురసాయనటువంటి వ్యక్తి చనిపోవడం, చంపబడడం అదంతా నిజంగా కూడా జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత చంపేసిపోయి మా ఇంట్లో ఉన్నారనేటటువంటి కక్షతో 35 మంది ఇంట్లో ఉంటే చనిపోయినటువంటి కోపంతో ఇంటికి నిప్పు పెడితే సజీవ దహనం కావాల్సినటువంటి నేను స్వచ్ఛందంగా నేను ఆ తప్పు చేయలేను కాబట్టి, ధర్మం మా వైపు ఉంది కాబట్టి ఆ ఇంగళం నుంచి ఆ మంట నుంచి బయటకు వచ్చి 30 మంది ప్రాణాలు కాపాడబడడంలో దానిలో నేను కూడా ఒక వ్యక్తిని మృత్యుంజయునిగా బయటికి రావడం జరిగింది. అంటే ఈ వివరణ ఎందుకు ఇస్తున్నా అంటే, చేయనటువంటి వ్యక్తులు లోపటున్న కాలిపోలేరు. కక్షతో ఇల్లును ధ్వంసం చేసిన ఆ ఇల్లు ఇవాళ 3 అంతస్తుల బిల్డింగ్ అయ్యి ఆ బిల్డింగ్లోనే రోజు 100 మందికి అన్నం పెట్టేటటువంటి శక్తి దేవుడు కల్పించిండు కాబట్టి మీ అందరికీ సదా రుణపడి ఉంటారనేటటువంటి విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. గుర్తుపెట్టుకోండి, నేను ఎన్నడూ కూడా వీళ్ళు నా వాళ్ళు, వాళ్ళు నా వాళ్ళు, వాళ్ళు నా వాళ్ళు కారు, ఈయన నన్ను తిట్టిండు, ఆయన ఏమో అన్నాడని ఎన్నడూ మాట్లాడలేను నేను. అంతకుముందే ఒక గంట ముందు నన్ను చంపేస్తా అని బూతులు మాట్లాడినటువంటి వ్యక్తి నా దగ్గరకు వస్తే కూడా ఆయనలో ఉన్నటువంటి కష్టాన్ని తిరిగి మళ్ళీ నేను మాట్లాడి నాకు తోచిన సాయం చేస్తున్నా కాబట్టి ఈరోజు నాకు ఈ జనాలందరూ కూడా ఇంత ఆదరణ చూపిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని మీ అందరూ చెప్తా ఉన్నా. అందుకనే ప్రజాస్వామ్యంలో రాజకీయంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరికైనా హక్కు ఉంది, వాళ్ళు పోటీ చేస్తారు. అందులో భాగంగానే సోదర సమానులు అనుకోండి, ఇంతకుముందు సత్యనారాయణ కాక చెప్పినట్టు వాళ్ళు కూడా మన పిల్లలే పోటీ చేస్తున్నారు. మీరు ఒక్కటే గమనించాలి, ఎవరి మీద కూడా కక్ష వద్దు, కక్ష సాధింపొద్దు. ఇంతకుముందు రవితేజ్ అన్నట్టు ఎలక్షన్ ఎన్నికలలో తీర్చుకొని ఒక్కడి ఓటంగా 11 తారీఖు నాడు 1 గంటకు ఎన్నికలు పూర్తయిన తర్వాత అక్కడ తిరిగేటటువంటి పిల్లలు మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. గ్రామానికి ఒక మంచి వాతావరణం ఉంది. ఇప్పుడు కూడా ఒక కేసు లేదు, ఒక పంచాయతీ లేదు. చిన్న చిత్కా ఏమైనా కొట్లాటలు పంచాయతీలు ఉంటే కూడా మన దగ్గరనే కూర్చొని మీ అందరి సమక్షంలో పరిష్కారం చేస్తున్నటువంటి ఆనవాయితీ ఫసల్వాది గ్రామంలో ఉన్నది. కాబట్టి యువత అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఎవరు కూడా గాంజాయికి మత్తు పానీయాలకు అలవాటు పడి మీ భవిష్యత్తును ఖరాబ్ చేసుకోవద్దు. తల్లిదండ్రులను గౌరవించండి. తల్లిదండ్రులు ఎవరైనా ముసలోళ్ళు ఉంటే వాళ్ళకి అన్నం పెట్టండి, సేవ చేయండి. నేను ఒకటే మాట చెప్తే ఎవరికైనా వాళ్ళకి ఎందుకు కోపం వస్తుంది అంటే, తాగొద్దంటే కోపం వస్తుంది, అమ్మ నాన్నను మంచిగా చూసుకోవాలంటే కోపం వస్తుంది. అది కాదు తప్పు. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను మనం చూసుకుంటే మనకు అన్ని కూడా భవిష్యత్తులో బాగా దొరుకుతాయి. అందుకనే అదొక భాగం. అయితే నిన్న మొన్న కొత్తగా నిలబడ్డటువంటి వ్యక్తులు మేనిఫెస్టో రిలీజ్ చేసి పొద్దుగా లేచినాక అలావుద్దీన్ అద్భుత దీపం అన్ని ఈ ఊరినే మొత్తము ఏమంటారు జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ లాగా చేసేస్తా అనేటటువంటి వాగ్దానాలు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకి అనుభవం లేక ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. వాటన్నిటిని ఏం పట్టించుకోవద్దు. నేను మేనిఫెస్టో తయారు చేయలేను. నేను 4 సార్లు 5 సార్లు సర్పంచ్ గెలిచి, అంటే నేను గెలవకుండా నేను పెట్టినటువంటి వ్యక్తులు గెలిచి, మొన్న నా భార్య 5 సంవత్సరాలు సర్పంచ్ ఉన్న ఎన్నడూ కూడా మీ ముందు సర్పంచ్ లాగా వ్యవహారం చేయలేను. సర్పంచ్ అనే ఫీలింగ్ కూడా నాకు లేదు. గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ. ఇంకేమన్నా దానికి అందరు రావాలి. గారు ప్రభాకర్ రెడ్డి గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఉన్నాడా ప్రభాకర్ అని ఉన్నాడా? ఏం సార్ మల్లేష్ కాక లేడా? సాయన గారు, అన్వర్ భాయ్ ఉన్నాను. శ్రీనివాసరావు పంతులు గారు కూడా వేదిక మీదకి రావాలి.
మెంబర్లు ఇప్పుడు ప్రజెంట్ కాంటెస్ట్ చేస్తున్న వార్డ్ మెంబర్లు కావచ్చు, మరి మాజీ సర్పంచ్ కావచ్చు, మరి మాజీ ఉప సర్పంచ్ కూడా కావచ్చు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నేను ఒకటే విషయం మీ అందరికీ చెప్పదలుచుకున్నా. సర్పంచ్కి మీరందరూ ఎట్లయితే కష్టపడుతున్నారో, సర్పంచ్కి మీరందరూ కూడా వార్డులో ఇంటింటికి తిరిగి ఎట్లయితే కత్తెర గుర్తుకి ఓటేయండి అని ఎట్లయితే చెప్తున్నారో, అదే విధంగా ఇప్పుడు ఇక్కడ నిల్చొనున్న 10 మెంబర్లు, 10 వార్డు మెంబర్లు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. అంటే సర్పంచ్ ఒక్కడే కాదు, సర్పంచ్ ఒక్కడే గెలిచి 10 మంది వార్డు మెంబర్లు ఓడిపోయినా గెలిచినట్టే కాదు. సర్పంచ్ ఒక్కడే, సర్పంచ్ గెలవాలి, సర్పంచ్తో పాటు 10 మంది వార్డు మెంబర్లు గెలిస్తేనే మనం గెలిచినట్టు, మన ఊరు గెలిచినట్టు. ఎందుకంటే పోయినసారి కూడా మనము ఒకటే వార్డు మెంబరు పోవడం జరిగింది. ఈసారి ఆ ఒక్కటి కూడా పోకుండా మీరు అందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేయాలి. మరి ఇంతకుముందు చెప్పినట్టుగా అందరూ ఆ గుర్తులని, మరి ఆ గుర్తు వేసిన తర్వాత మనము దాన్ని ఎట్లా ఫోల్డ్ చేయాలి, ఎట్లా బ్యాలెట్లు వేయాలి అని చెప్పి కూడా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఈవినింగ్ 5 o'clock వరకే లాస్ట్ టైము. మీరందరూ కూడా ఇండివిజువల్గా ఇప్పుడు గుంపులు గుంపులుగా తిరగడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎల్లుండి ఎలక్షన్ ఉంది కాబట్టి ఎవరు కూడా ఇంట్లో కూర్చోకుండా, వార్డు మెంబర్లు ఎవరు కూడా ఉట్టిగా కూర్చోకుండా, టైం వేస్ట్ చేయకుండా మళ్ళీ మీరంతా మీ లిస్ట్ దగ్గర పెట్టుకొని ఇండివిజువల్గా ఫోన్ చేయడమో లేకపోతే వెళ్ళి కలవడమో చేయండి. ఎందుకంటే ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అంటే ఓటు వేయకుండా, అంటే వేస్తే వేసిండు లేకపోతే వస్తే వచ్చిండు లేకపోతే లేదు అనకుండా ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే మనకు సమయం లేదు. ఇంతకుముందు సాయంత్రం 6 గంటల వరకు ఉంటుండే సమయం. మీరు అందరూ అది గుర్తించాలి. మరి తిరిగే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఇంటింటికి అది చెప్పాలి. సాయంత్రం 6 గంటల దాకా ఉంది కదా అని టైం ఒక్కొక్కరు పండుకొని లేచి తిని లేచి మధ్యాహ్నం పోతుండే ఓటు వేయడానికి. ఇప్పుడు అట్లా లేదు. ముందే అందరికీ చెప్పుకోండి ఏమని, మనకు 1 గంటల వరకే సమయం ఉంది, 1 గంటల వరకే సమయం ఉంది. 1 గంటల లోపు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మనం ఎంతసేపు అయినా అందరిది అయిపోయేంత వరకు టైం ఉంటుంది. కానీ 1 గంటల లోపు మనం అందరం ఓటుని వినియోగించుకోవాలి. మీరందరూ కూడా తిరిగి ప్రతి ఒక్కరికి ఆ విషయాన్ని తెలియజేయండి. తెలియజేసి 1 గంటల లోపు తప్పకుండా అందరినీ, బయట ఉన్న వాళ్ళే కావచ్చు లేకపోతే గ్రామంలో ఉన్న వాళ్ళే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వార్డులో నిల్చొని అక్కడ రోడ్డు మీద నిల్చొని గుర్తులు చెప్పడానికి ఉన్న వాళ్ళు ఉంటారు. మీ వార్డు మెంబర్లు, మీరు వార్డు మెంబర్లతో పాటు ఒక 10 మంది ఇప్పుడు ఆటోలు కూడా పెట్టడం జరిగింది. అందరూ కూడా ఇండివిజువల్గా ఎవరు వార్డులో వాళ్ళు వర్క్ చేసి టైం వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కరిని తీసుకొని 1 గంటల లోపు మనం తప్పకుండా మనము 90% ఓటింగ్ కంప్లీట్ చేయాలి. ఎందుకంటే
ఏం పేరు తినలేరా ఇందాక? మళ్ళీ పెడతాం కావాలంటే. ఇప్పుడు ఎప్పుడు ఏం పేరు? మట్టిలో మాణిక్యం. అవతలలో ఎంత విమర్శించినా అన్నకు ఆశీస్సులే. మన బలమే వాళ్ళ విమర్శలు, మనకున్న బలమే వాళ్ళ విమర్శలు. కాబట్టి వేదిక పైన ఉన్న సర్పంచ్ అభ్యర్థి అక్క నిర్మలాదేవి మాణిక్యం గారు, యువకులు, మా మిత్రుడు సోదరుడు పట్నం రవితేజ గారు, మాజీ ఉప సర్పంచ్ గారు, ఇక్కడ నాతో పాటు ఎన్నికల్లో వార్డు మెంబర్ అభ్యర్థులుగా ఉన్న నాతో పాటు మిగతా 9 మంది కూడా ఇక్కడ నుండి శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఎందుకంటే శుభాకాంక్షలు ఎందుకంటే 10కి 10 వార్డు మెంబర్లు గెలిచి, సర్పంచ్ అభ్యర్థిని గెలిచి సంగారెడ్డి నియోజకవర్గం కాబోయే ఎమ్మెల్యే పట్నం మాణిక్యమన్న గారికి గిఫ్ట్ అయ్యాలి. ప్రతి ఒక్కరూ కంకణ ఉండాలి. ఇంతమంది ఇక్కడ దాదాపు 500-600 మంది ఉన్నారు. మనం ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు మనకు. ఎందుకు అవసరం లేదంటే 500 మంది అనుకుందాం మన లెక్క. మన ఊళ్ళో ఎన్ని ఓట్లు ఉన్నాయి తెలుసా ఎవరికన్నా? చెప్తారా?
2300.
2300, 2000 అనుకుందాం, 2000 అనుకుందాం.
అవు.
ఒక్క మనిషి ఎన్ని ఓట్లు తేవాలి? ఒక్కరు. నువ్వు నీతో పాటు నాలుగు ఓట్లు తేవాలి. మనము
ఎందుకు చేయాలి సార్? కంపల్సరీ ఇస్తాం, కంపల్సరీ ఇస్తాం.
తెస్తాం కదా నాలుగు ఓట్లు. చేయొద్దు నాలుగు ఓట్లు నేను తెస్తామని.
ఇస్తామని నేను గ్యారంటీ.
ఏమ్మా మీరు తేరా?
ఇస్తున్నాగా.
నాలుగే ఓట్లు, ఒక్కొక్కరు నాలుగే ఓట్లు తేవాలి.
అది
పక్కన నాకు
అవసరం లేదు, ఉన్న పక్కకున్న
అన్న అవసరం లేదు, అన్నకు మనమే గిఫ్ట్ ఇవ్వాలి సర్పంచ్ గెలిచి.
Sir, right sir.
సరేనా?
అవు.
ఇప్పుడు పండుగ.
నమస్కారం. వేదిక పైన పెద్దలకి, సర్పంచ్ అభ్యర్థి, 10 వార్డు మెంబర్లు, డిఫరెంట్ డిఫరెంట్ గుర్తులు ఉంటాయి. మెసేజ్ నువ్వు చెప్పుకుంటూ పో. ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి. రోజు బిర్యానీ తినేటోనికి బిర్యానీ పెడితే కొంచెం తింటాడు, ఎప్పుడు తినడానికి మొత్తం ఎత్తపోదామని చూస్తాడు. అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు సమర్థత అనేది మాట్లాడితే ఇక్కడ 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నారు వాళ్ళైతే ఎక్దమ్ ఇప్పుడు కొత్తగా వచ్చిన క్యాండిడేట్లు. ఊరు అనేది మంచిగా ఉండాలంటే మంచి చెడు చెడు అన్ని తెలిసిన వాళ్ళు కావాలి. ఆలోచన చేసి కత్తెర గుర్తుకి ఓటేసి 10కి 10 వార్డు మెంబర్లు కూడా గెలిపించాలి. ఆ డిఫరెంట్ డిఫరెంట్.